అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. ఈరోజు వీడియో యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, చాలామంది రైతులు మిరప సాగు అనేది చేస్తూ ఉన్నారు. ఈ మిరప సాగు చేసే రైతులు ఎవరైనా సరే నారుమడి వేసుకునే దశలో ఉన్నారు. అంటే ఖచ్చితంగా నారు పెంచుకొని విత్తనాలు పెట్టి పెంచుకునే ఆ పనిలో ఉన్నారు. ఈ నారుమడిలో మనకు ఒక ఇరవై రోజుల వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లానికి తగ్గట్టుగా మనకి ఎలాంటి యజమాన్య చర్యలు చేయాలి, మరియు ఇంకేంటంటే ఈ మా నారుమడిలో మనం వేసిన తర్వాత మొలక శాతం వచ్చిన తర్వాత కూడా ఖచ్చితంగా ఆరోగ్యవంతమైన నారుగా ఎలా మనం తయారు చేసుకోవాలి, ఈ విషయాలు మనం చెప్పేటప్పుడు ఖచ్చితంగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులకు కూడా ఎక్కువగా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే, మిరప సాగు చేసే ఎవరైనా రైతులైనా ఇప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా నారుమడి చేసుకొని దాంట్లో మిరప గింజలు అనేది పెట్టుకుంటా ఉన్నారు. అసలు మిరప గింజలు పెట్టుకునేటప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? ఫస్ట్ మనం దుక్కుని దున్నుతాము, దాన్ని పదును చేసుకుంటాము, దాని తర్వాత ఒక సాలులాగా చేసి మనం మిరప గింజలు అనేది పెడతా ఉంటారు. ఈ మిరప గింజలు పెట్టిన తర్వాత ప్రతి రైతు కూడా ఖచ్చితంగా నీళ్లు కడతారు. తర్వాత రోజు నీళ్లు కట్టడం జరుగుతుంది. దాని తర్వాత పైన దాన్ని కప్పు ఉంచుతారు. ఒక గోనె బస్తాలతోనో ఒక లేకపోతే బస్తాలతోనో మందంగా ఉండే దేంతో అయినా ఒక చీరలాగానో ఇలాంటివన్నీ కలిపి మనకి కొంచెంమంది పట్టాలు కూడా వేస్తూ ఉన్నారు. పట్టాల కన్నా గోనె సంచులు అయితే మనకి మందంగా ఉంటాయి కాబట్టి మనకి మొలక శాతం ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అది ఎక్కువగా కప్పు ఉంచడం వల్ల మనకి జర్మినేషన్ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా రైతు ఏం చేస్తారు, మార్నింగ్ వెళ్తారు, నీళ్లు కడతారు, మళ్ళీ దాన్ని కూర్చేపు ఉంచి దాన్ని గోనె బస్తాలతో కప్పు ఉంచుతారు. అలా ఒక ఏడు రోజులకు ఎనిమిది రోజులకు ఖచ్చితంగా మనకి తొంభై ఐదు పర్సెంట్ జర్మినేషన్ అనేది వస్తూ ఉంటుంది. అంటే మొక్క అనేది భూమిలో నుంచి బయటకు వస్తుంది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అంటే ఏడో రోజు బయటకు వస్తే ఒక ఇరవై రోజుల వరకు మనం చేయాల్సిన పనులు చెప్తా. నారుమల్లో మొదటికి ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది, అంటే ఫంగిసైడ్ ప్రాబ్లం వస్తుంది. నెక్స్ట్ దోమ ప్రాబ్లం వస్తుంది. మూడోది వచ్చేసి మనకి పురుగు ప్రాబ్లం వస్తుంది. ఈ మూడింటికి మనం ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ఎలాంటి మందులు స్ప్రే చేస్తే మనం ఆరోగ్యవంతమైన మనం ఈ నారు అనేది తయారవుతుంది అనుకుంటే, మొదటగా ఏడు రోజుల తర్వాత మొలకెత్తిన తర్వాత ఈ ఏడు రోజులు ఏంటంటే ఖచ్చితంగా మనం నీళ్లు కడతా ఉంటాం. ఆ మొక్క అనేది బయటికి వెళ్తూ ఉంటుంది, జర్మినేషన్ వస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది మనకి క్రియేట్ అవుతూ ఉంటుంది. ఈ ఏడు రోజులు కంటిన్యూగా వర్షం మనం నీళ్లు పెట్టేసి మనం తీసిన తర్వాత అది కొంచెం దానికి ఏదో ఒక ప్రాబ్లం అనేది ఈ నేల తడి వల్ల మనకి మొలిసిన తర్వాత ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అది మనకు ఒక ఫంగిసైడ్ ఇన్ఫెక్షన్, ఒక వేరుకుళ్ళుడు కావచ్చు, లేకపోతే కాండం కుళ్ళుడు లాంటివి కావచ్చు, మొక్క చనిపోతూ ఉంటుంది, అంటే కింద కుళ్ళు చనిపోతూ ఉంటుంది. మనం ఏం చేయాలంటే మొదట ఒక ఎనిమిది రోజులకు, తొమ్మిది రోజులకు, పది రోజులకో మనం మొదటగా చేయాల్సింది అంటే మనకి కాపర్ ఆక్సిక్లోరైడ్ అని ఉంటుంది.
ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ని మనం గనక ఖచ్చితంగా ఆ చిన్న మొక్క తడిసే విధంగా, భూమి తడిసే విధంగా కనుక మనం స్ప్రే చేసినట్టయితే మనం భూమిలో ఉండే ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయలేస్తున్నాం. చెట్టు మీద ఉండే ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ని మనం క్లియర్ చేయటం వల్ల ఖచ్చితంగా నార అనేది ఈ వేరుకుళ్ళుడైనా, కాండం కుళ్ళుడైనా, లేకపోతే ఇలాంటి మొక్క చనిపోవటం అనేది కింద కుళ్ళి చనిపోవటం అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇదొక మొదటి ప్రాధాన్యత ఇచ్చే విషయం మనం దీంట్లో. ఇంకా రెండోది వచ్చేలోపు కొన్ని కొన్ని నారులు ఒక పదిహేను రోజులకో పన్నెండు రోజులకో నారు వచ్చిన తర్వాత ఎరుపు వస్తూ ఉంటుంది. ఎరుపు ఎందుకు వస్తూ ఉంటుంది అంటే ఆ ప్రాబ్లాన్ని మనం ఇంట్లో నుంచి డైలీ వర్షం వల్ల లేకపోతే మనం కాకపోతే నీళ్ళు కట్టిన వల్ల ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల కొంచెం ఎరుపు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. కొంచెం కాపర్ వల్ల మీకు ఖచ్చితంగా తగ్గుతుంది. ఇన్ కేసు కాపర్ వల్ల తగ్గలేదు, ఈ ప్రాబ్లం ఎరుపు వచ్చిన ప్రాబ్లం కూడా తగ్గలేదంటే మనకి మార్కెట్లో చిన్న ప్యాకెట్లు ఉంటాయి, మనకు one gram two gram three gram packets ఉంటాయి. ఏంటంటే మెట్లాక్సిన్ దొరుకుతూ ఉంటుంది. ఈ మెట్లాక్సిన్ కొట్టుకున్నా సరే మనం ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయొచ్చు, ఈ ఎరుపు అనే దాన్ని మనం ఖచ్చితంగా కంట్రోల్ చేయొచ్చు. ఇది మొత్తం ఈ ఇదంతా చేయడానికి ఇదొక పదిహేను రోజుల టైంలో ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇంకా పదిహేను రోజుల తర్వాత చిన్న ఆ మొలక అనేది, ఆ మొక్క అనేది కొంచెం హైట్ పెరుగుతూ ఉంటుంది. దగ్గర దగ్గర కొంచెం హైట్ పెరిగిన తర్వాత ఏమవుతుందంటే మనకి పురుగు అనే సమస్య వస్తుంది. ఆ పురుగు కొడతా ఉంటుంది. కింద భూమిలో ఉన్న పురుగైనా కొట్టచ్చు, లేకపోతే మామూలుగా వచ్చే పురుగైనా కొట్టవచ్చు. భూమిలో ఉండే పురుగుకైతే మనం గుళికలు లాంటివి వేస్తూ ఉంటారు ప్రతి రైతు కూడా. అలాంటి గుళికలు వేసుకోండి మీరు. అది ఆ గుళికలు వేసుకుంటా కూడా కింద మన భూమిలో ఉన్న పురుగు చనిపోయింది. పైన పురుగు ఉంటే మాత్రం రైతులు చాలామంది కూడా హిమామెథిన్ బెంజినైట్ ఫైవ్ పర్సెంట్ అనే ఒక మందు ఉంటుందండి మనకి. అది కనుక మనం ఒక లీటర్కి వన్ గ్రామ్ చొప్పున వేసుకొని ఖచ్చితంగా కొట్టుకున్నట్టయితే పురుగు అనే సమస్యను కూడా మనం నివారించవచ్చు. పురుగు అనేది ఎక్కువగా బొక్కలు పెడతా ఉంటుంది, లేకపోతే భూమిలో కొడతా ఉంటుంది. దాన్ని కూడా మనం కొంచెం తడిసే విధంగా కొట్టుకుంటే దాన్ని కూడా క్లియర్ చేయొచ్చు. లేకపోతే ఈ హిమామెత్తిన బెంజిన్ ఈ మనం కొట్టినా సరే కంట్రోల్ కావట్లేదు అనే రైతులకైతే కొరాజన్ లాంటివి కూడా మనం మనకి చిన్న డబ్బా డబ్బాలు దొరుకుతూ ఉంటాయి. ఆ కొరాజన్ లాంటివి కొట్టుకుంటే ఈ పురుగు సమస్య అనేది మనం నివారించుకోవచ్చు. ఇది అయిపోయింది. మొదటగా ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఎరుపు అనే సమస్య వస్తే ఇది కంట్రోల్ చేసాం. పురుగు అనే సమస్య వస్తే దీన్ని కూడా మనం ఈ హిమామితిని బెంజినట్టు కూడా కంట్రోల్ చేసుకున్నాం. ఇంకా ఫైనల్గా కొంచెం మొక్క పెద్దది అవుతూ ఉంటుంది. ఈ పెద్దది అయినప్పుడు అంటే ఇంకా దోమ వస్తూ ఉంటుందండి. అప్పటికి ఈ చుట్టుపక్కల మనం వేసేదాన్ని మన భూములలో పక్కపక్కన ఈ వరి పడతా ఉంటుంది, ఇటు పక్క కాటన పడతా ఉంటుంది. ఈ వచ్చిన దోమ కూడా మనకి ఈ నారుమడిలోకి రావడం జరిగింది. ఈ నారుమడి మీద దోమని కంట్రోల్ చేయాలి. దోమని కంట్రోల్ చేయాలంటే మనకి థైమెథాక్సమ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనే ఉంటుంది. అంటే అక్తారా అంటామండి మనం. ఆ అక్తారాని కనుక మనం ఖచ్చితంగా మనం ఆడ స్ప్రే చేసినట్టయితే ఖచ్చితంగా దోమను కూడా కంట్రోల్ చేసుకుంటాం.
ఈ దోమను కంట్రోల్ చేసుకున్నామంటే ఖచ్చితంగా చాలామంది రైతులు దోమకి పురుగు కలిపి కొడతారు, ఆ సింగిల్ సింగిల్ దోమకైనా కొట్టుకుంటారు, పురుగుకైనా కొట్టుకుంటారు. మీకు ఆ రోజున్న ప్రాబ్లాన్ని కనుక కనిపెట్టుకొని మనం కొట్టుకున్నట్టయితే ఖచ్చితంగా నేను చెప్పిన దోమ పురుగుని మనం నివారించవచ్చు, ఇటు ఫంగల్ ఇన్ఫెక్షన్ని నివారించవచ్చు. ఇలా నివారించుకున్నట్టయితే మాకు ఇరవై రోజులకి మన నారు అనేది మంచి గ్రోత్గా గ్రీనిష్గా మనకి నారు ఎలా పెంచుకోవాలో ఆరోగ్యవంతమైనగా మనం తయారు చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఇంకా ఇరవై రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ మనకి ప్రాబ్లం ఏంటంటే గ్రోత్ ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది, మళ్ళీ దోమ పురుగు ఈ సమస్యలే వస్తూ ఉంటాయి. మళ్ళీ వీటికి మనం మళ్ళీ ఒక ఇరవై రోజుల తర్వాత ఒక వీడియో తీసి ప్రతి రైతుకు కూడా మనం చేయాల్సిన పనులు వాటి గురించి చెప్పేద్దాం. కానీ మొదటగా నారుమడి ఇరవై రోజుల్లో చేయాల్సిన పనులు ఈ మూడు ఐటెంలే, ఫంగల్ ఇన్ఫెక్షను, పురుగు, దోమ. ఈ మూడింటిని కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా మంచి ఆరోగ్యవంతమైన నారుగైతే మనం తయారు చేసుకోలేస్తాం. ఇవన్నీ కలిపి మనం చేయాల్సిన పనులు ఇవ్వండి. ఇవి చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం అనుకున్న నారునైతే ఖచ్చితంగా పెంచుకోవచ్చు. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం ఇరవై నుంచి నలభై రోజుల మధ్యలో నారుమడిలో చేయాల్సిన విషయం మళ్ళీ ఒక పది పదిహేను రోజుల తర్వాత చేద్దాం. చాలామంది రైతులు ఎవరైనా చూడొచ్చు దీన్ని, ఎలా ఎక్కడున్నారో. ఇప్పుడు ఏ సేవ రైతులు ఉన్నారు, కొంచెంమంది మొలిసిన మన జర్మినేషన్ వచ్చి ఆ స్టార్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం క్లియర్ చేసుకుంటే ఆరోగ్యకరమైన నారైతే మనం పెంచుకోవచ్చు. Thank you అండి, thank you very much.